అందరికీ నమస్కారం అండి. Welcome to Hyderabad properties. 167 గజాల ఈస్ట్ ఫేస్ హౌస్ సేల్కి ఉందండి. ఈ హౌస్ సైజ్ వచ్చేసి 30 50 అండి. బయటి డిజైనింగు, గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK and single room. First floor వచ్చేసి 2 BHK అండి. హౌస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది రోడ్ అండి. 30 ఫీట్ రోడ్డు, మంచి గుడ్ లొకాలిటీ అండి. నియర్లీ రోడ్డుకు నియర్లీ ఉంటుంది. బయటి ఎలివేషన్స్ అండి, బయటి డిజైనింగ్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ హౌస్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాం. మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది బోర్ అండి. ఇది వాటర్ సంపు. ఇక్కడ కృష్ణా వాటర్ వస్తాయండి, మున్సిపల్ వాటర్. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఖర్చుకు ఎక్కడ వెనకాడకుండా చాలా క్వాలిటీతో కట్టిన హౌస్ అండి. ఇది లిఫ్ట్ ప్రొవిజను, పార్కింగ్ ఏరియా. ఒక 2 కార్లు పార్కింగ్ చేసుకోవచ్చండి. పార్కింగ్ ఏరియా వీడియోలో చూడొచ్చు క్లారిటీగా. ఇది 100% వాస్తులో కట్టిన హౌస్ అండి. చుట్టూ సెట్ బ్యాక్ చేసి మనకు హౌస్ కన్స్ట్రక్షన్ చేసారు. ఇది సింగిల్ రూమ్ అండి. ఇంకా వర్క్ నడుస్తుందండి, painting work and electrical work నడుస్తుంది. ఇది సింగిల్ రూము. మనకు టైల్స్ వచ్చాయండి ఫ్లోర్ ఏరియాలో. ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి, G+1. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది ఇండియన్ స్టైల్లో ఉంటుంది. ఇది కిచెన్ రూమ్ అండి, సింగిల్ రూమ్ ఇది. ఇది నార్త్ ఫేస్ డోర్ అండి. ఇది హాల్ అండి. ఫాల్ సీలింగ్, కిచెన్ రూమ్ అండి. సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. ఫ్లోర్ ఏరియా చాలా నీట్గా ఉందండి. హౌజు చాలా క్వాలిటీతో కట్టిన హౌస్ అండి ఇది. కామన్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇది బెడ్రూమ్ అండి. సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. Fall ceiling.
ఫ్లోర్ ఏరియా హౌస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. గేట్ ఎంట్రన్స్ లెఫ్ట్ నుంచి మనకు స్టెప్స్ వచ్చినాయండి. ఇది లిఫ్ట్ ప్రొవిజన్. ఇది బాల్కనీ అండి, ఫస్ట్ ఫ్లోర్. మనకి ఇక్కడ ఒకటి గ్లాస్ ఫిట్టింగ్ వచ్చిందండి. False ceiling. ఇది ఈస్ట్ ఫేసింగ్ డోర్ అండి. డోర్ సైజు చూడొచ్చు వీడియోలో, చాలా పెద్దగా ఉంది. డోర్స్ డిజైనింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. డోర్కు అన్ని టేక్ వుడ్డే యూజ్ చేస్తారండి. ఇది హాల్ అండి. ఇది నార్త్ ఫేస్ డోర్ అండి. హాల్ ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా స్పేషియస్గా కూడా ఉంది. False ceiling. ఇది టీవీ ఏరియా. ఫ్లోర్ ఏరియాలో మనకు టైల్స్ యూజ్ చేశారండి. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. ఇది వాష్ ఏరియా అండి. వాషింగ్ మిషన్ పెట్టుకునే ప్లేస్ స్పేస్ అండి. ఇది పూజా గది. ఇది కిచెన్ అండి. కిచెన్లో మనకు సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. Open kitchen. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. స్పేషియస్గా ఉంది. సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. False ceiling, floor area, attached bathroom అండి. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. సజ్జా అండ్ సెల్ఫ్లు వచ్చినాయి.
Floor area, fall ceiling. House మాత్రం చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. అండ్ క్వాలిటీతో కట్టిన హౌస్ అండి. చాలా వండర్ఫుల్గా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. ఈ హౌస్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2600 ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ అయిందండి టోటల్. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 1,95,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్, కూర్చుంటే తగ్గుతుంది. ఈ హౌస్ వచ్చేసి బిఎన్ రెడ్డిలో ఉంటుందండి. ఈ చుట్టుపక్కల view, well develop area, beautiful colony అండి, పీస్ఫుల్ ఏరియా. ఈ హౌస్ తీసుకోవాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేమే ఓనర్తో సిట్టింగ్ చేపిస్తాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.